దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నా ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియో ద్వారా నేను మీ ముందుకు రావడం గల కారణం ఏంటి అని అంటే, యేసుక్రీస్తు ప్రభు వారు బ్రిటిష్ వాళ్ళ దేవుడా లేదంటే అమెరికా వాళ్ళ దేవుడా అంటే, యేసుక్రీస్తు ప్రభు వారు దేవునిగా ఈ యొక్క భారతదేశానికి బ్రిటిష్ వారు పరిచయం చేశారని, కొంతమంది అమెరికా వాళ్ళ దేవుడని, తెల్లవాళ్ళ దేవుడని రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు. అయితే వాస్తవానికి యేసుక్రీస్తు ప్రభువారు బ్రిటిష్ వారి చేత భారతదేశానికి పరిచయం చేయబడ్డారా లేదంటే అమెరికా వాళ్ళ ద్వారా భారతదేశానికి పరిచయం చేయబడ్డారా అనే విషయాన్ని ఈ వీడియోలో మనం స్పష్టంగా తెలుసుకుందాం. అయితే ఈ విషయంలోకి వెళ్ళడానికి ముందు అసలు ముందు దేవుణ్ణి ఒక దేశానికి కానీ, ఒక ప్రాంతానికి కానీ, లేదంటే ఒక జాతికి కానీ పరిమితం చేయడం అనేది మనుషులుగా ఉన్నటువంటి మనకు అదొక అవివేకంగా, ఒక మూర్ఖత్వంగా ఉంటుంది. ఎందుకంటే దేవుడు సర్వభూమికి మహారాజు అయి ఉన్నాడు. ఆయన సర్వ సృష్టికి ఆ సంభూతుడై ఉన్నాడు. ఆయనే ఆది సంభూతుడు. ఆయన సర్వ సర్వ సృష్టికి సృష్టికర్త అయినటువంటి దేవుడు దేవుడు ఒక దేశానికి ఎలా మాత్రమే పరిమితమై ఉంటారు? కాబట్టి అది మన అజ్ఞానంగాను మన మూర్ఖత్వంగాను ఉంటుంది. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు ఒక మాట చెప్పారు, ఆకాశం నా సింహాసనము, భూమి నా పాదపీఠము అని చెప్పేసి మాట్లాడుతున్నారు. సర్వభూమికి మహారాజు అయినటువంటి దేవుడు ఆకాశమును తనకు సింహాసనముగాను భూమిని తనకు పాదపీఠముగాను చేసుకున్నటువంటి దేవుడు ఒక దేశానికి పరిమితి చెంది లేదంటే ఒక దేశానికి మాత్రమే కట్టుబడి ఉంటాడా? ఉండడు కదా. అయితే యేసుక్రీస్తు ప్రభు వారు బ్రిటిష్ వారి చేత భారతదేశానికి పరిచయం చేయబడ్డారా లేదా అమెరికా వాళ్ళ చేత భారతదేశానికి పరిచయం చేయబడ్డారా అనేటువంటి విషయాన్ని ఈ యొక్క వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. ఎందుకంటే అనేక మంది అపోహలు నాతో పాటు ఉన్నటువంటి నా ఫ్రెండ్స్కే కానీ లేదంటే నా తోటి సహోదరులే కానీ చాలామంది క్రైస్తవేతరులు, వారు ఎవరైనప్పటికీ కూడా క్రైస్తవేతరులు భావించేది ఏంటి అని అంటే, యేసుక్రీస్తు ప్రభు వారిని బ్రిటిష్ వారు భారతదేశాన్ని తీసుకొని వచ్చారు, వారి చేత క్రైస్తవ్యం అనేది భారతదేశంలో ప్రబలిందని చాలామంది భ్రమలో ఉన్నారు. అలాగే యేసుక్రీస్తు ప్రభు తెల్లవాళ్ళ దేవుడు, అమెరికా వాళ్ళ దేవుడు, మనకి మనకి దేవుడు కాదు అనేటువంటి భ్రమలో చాలామంది ఉన్నారు. కాబట్టి ఈ వీడియోలో దానికి మనం పూర్తిగా ఫుల్ స్టాప్ పెట్టడానికి ట్రై చేద్దాం. మొట్టమొదటిగా మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటి అని అంటే, అసలు మొట్టమొదట ఇండియన్ క్రిస్టియన్ డే ఏ రోజు జరుపు జరుపుకుంటారో మనకు తెలియాలి. ఇండియన్ క్రిస్టియన్ డే అనేది ఏ రోజు జరుపుకుంటారు భారతదేశంలో అంటే, జూలై మూడవ తారీఖున ఇండియన్ క్రిస్టియన్ డే జరుపుకుంటారు. అసలు ఇండియన్ క్రిస్టియన్ డే, భారతీయ క్రైస్తవ దినోత్సవాన్ని జూలై మూడవ తారీఖున జరుపుకోవడానికి గల కారణం ఏంటి అని అంటే, క్రీస్తు శకం డెబ్బై రెండులో సారీ డెబ్బై మూడులో అపోస్తులుడైనటువంటి తోమా గారు, అంటే యేసుక్రీస్తు ప్రభు ప్రభువారి యొక్క పన్నెండు మంది శిష్యుల్లో ఒక శిష్యుడైనటువంటి అపోస్తులుడైనటువంటి తోమా గారు భారతదేశంలోని చెన్నై నగరంలో ఒక కొండపైన బళ్ళెం చేత పొడవబడి ఆయన చనిపోయారు. ఆయన చనిపోయిన తరువాత, ఆయన చనిపోయింది ఎప్పుడనంటే క్రీస్తు శకం డెబ్బై మూడవ సంవత్సరం జూలై మూడవ తారీఖున ఆయన చనిపోవడం జరిగింది. ఆ చనిపోయినటువంటి ఆ యొక్క దినాన్ని పురస్కరించుకొని భారతదేశంలో క్రైస్తవ అంటే భారతీయ క్రైస్తవ దినోత్సవాన్ని ఈరోజు మనం జరుపుకుంటున్నాం. అయితే వాస్తవానికి భారతదేశానికి బ్రిటిష్ వారు ఎప్పుడు వచ్చారు? ఒకవేళ బ్రిటిష్ వారి యొక్క భారతదేశాన్ని పరిపాలించారు కాబట్టి వారు పరిపాలిస్తున్నప్పుడు వారి యొక్క మతాన్ని మన మీద రుద్దారు, వారి యొక్క దేవుణ్ణి మనకి దేవుడిగా పరిచయం చేశారని మనం అనుకోవడానికి అనుకుంటే గనక అసలు వాస్తవానికి బ్రిటిష్ వారు మన భారతదేశాన్ని ఎప్పుడు పరిపాలించారు? క్రీస్తు శకం పదిహేడు వందలు అంటే పద్దెనిమిదవ శతాబ్దం నుంచి ఇరవయవ శతాబ్దం వరకు దాదాపు రెండు వందల సంవత్సరాలు భారతదేశాన్ని బ్రిటిష్ వారు పరిపాలించారు. కానీ క్రైస్తవ దినోత్సవం ఎప్పుడు ఎప్పుడు చేసుకుంటున్నాం? జూలై మూడుని చేసుకుంటున్నాం. ఎందుకు చేసుకుంటున్నాం? యేసుక్రీస్తు శిష్యు పన్నెండు మంది శిష్యుల్లో, సన్నిహిత పన్నెండు మంది శిష్యుల్లో అపోస్తుడైనటువంటి తోమా గారు భారతదేశంలో క్రీస్తు శకం డెబ్బై మూడవ సంవత్సరం జూలై మూడవ తారీఖున ఆయన చనిపోయారు. కాబట్టి ఆ యొక్క దినాన్ని జ్ఞాపకం చేసుకుంటూ పురస్కరించుకుంటూ క్రై భారతదేశ క్రైస్తవ దినోత్సవాన్ని మనం జరుపుకుంటున్నాం. అంటే క్రీస్తు శకం డెబ్బై మూడవ సంవత్సరంలోనే క్రైస్తవ్యానికి సంబంధించినటువంటి గుర్తులు భారతదేశంలో ఉన్నాయని మనం గుర్తించవచ్చు. అయితే ఆయన చనిపోయింది క్రీస్తు శకం డెబ్బై మూడులో అయితే దానికంటే ముందుగానే క్రీస్తు శకం యాభై రెండవ సంవత్సరంలో అపోస్తులైనటువంటి తోమా గారు భారతదేశంలోని మలబార్ తీరానికి, ఇప్పటి కేరళ అని పిలువబడుతున్నటువంటి మలబార్ తీరానికి ఆయన రావడం రావడం జరిగింది. దాదాపుగా ఇరవై సంవత్సరాలు భారతదేశంలో సువార్తను ప్రకటించి ఆ తర్వాత ఆయన చంపబడడం, పొడవబడడం జరిగింది. నేటికి ఆయన ఉన్నటువంటి సమాధి మౌంట్ థామ సెయింట్ థామస్ మౌంట్గా ఇప్పటికీ చెన్నైలో అది మనకు కనబడుతుంది. క్రైస్తవులందరూ దాని యొక్క క్రైస్తవులందరూ కూడా దాన్ని దర్శించడానికి ఒక దర్శన కేంద్రంగా దాన్ని చూస్తూ ఉన్నారు. అవి మనకి ఎవిడెన్స్గా ఉన్నాయి, హిస్టారికల్ ఎవిడెన్స్గా ఉన్నాయి. మరి చరిత్రను మనం తెలుసుకోవాలి కదా. మరి వాస్తవానికి బ్రిటిష్ వారు క్రైస్తవ్యానికి భారతదే భారతదేశానికి క్రైస్తవ్యాన్ని తీసుకొస్తే అసలు బ్రిటిష్ వారికి అంటే బ్రిటన్ వారికి యేసుక్రీస్తు ప్రభు వారి సువార్త ఎప్పుడు ప్రకటింపబడిందో తెలుసుకోవాలి కదా. బ్రిటిష్ వారికి అంటే బ్రిటన్ వారికి క్రీస్తు శకం నూట ముప్పైవ సంవత్సరంలో అంటే భారతదేశానికి సువార్త వచ్చినటువంటి ఎనభై సంవత్సరాలు, దరిదాపుగా ఎనభై సంవత్సరాల తరువాత బ్రిటిష్ వారికి బ్రిటన్లో సువార్త ప్రకటింపబడింది. అంటే మొట్టమొదటిగా మొట్టమొదటిగా భారతదేశానికి సువార్త ప్రకటింపబడిందా, లేదంటే బ్రిటిష్ వారికి అంటే బ్రిటన్కి సువార్త ప్రకటింపబడిందా అంటే భారతదేశానికి మొట్టమొదట సువార్త ప్రకటింపబడింది. దీన్ని బట్టి మనం చూసుకున్నట్లయితే బ్రిటిష్ వారు యేసుక్రీస్తు ప్రభు వారిని భారతదేశంలో పరిచయం చేయలేదు, యేసుక్రీస్తు ప్రభు వారు బ్రిటిష్ వారి దేవుడు కాదు అని చెప్పేసి స్పష్టంగా మనకు తెలుస్తుంది. పంతొమ్మిది వందల నలభై ఏడులో మనకు స్వాతంత్రం వచ్చినప్పటికీ వారు రెండు వందల సంవత్సరాలు మన భారతదేశాన్ని ఏలారు. వాస్తవానికి రెండు వందల సంవత్సరంలో వారు భారతదేశంలో కాలు పెట్టినప్పుడు, అంటే బ్రిటిష్ వారు భారతదేశంలో ఏలడం ప్రారంభించిన ఎనభై సంవత్సరాల వరకు కూడా వారికి కూడా భారతదేశంలో ఆరాధించుకోవడానికి వారికంటే ఒక ప్రార్థనా స్థలం అంటే ఒక చర్చ్ అనేది లేదు. ఒక చర్చ్ కన్స్ట్రక్షన్ అనేది వాళ్ళు చేయలేకపోయారు. ఒకవేళ వాస్తవానికి వాళ్ళే క్రైస్తవ్యాన్ని భారతదేశానికి తీసుకొచ్చినట్లయితే వారు మొట్టమొదటి చేయాల్సింది ఒక చర్చ్ బిల్డ్ చేయాలి కదా. వారు చర్చ్ బిల్డ్ చేయలేదు. కేవలం వారు ఏంటంటే సామ్రాజ్యవాదం, వారి సామ్రాజ్యాన్ని విస్తరింపజేసుకోవాలనే ఉద్దేశంతోనే, భారతదేశాన్ని దోచుకోవాలనే ఉద్దేశంతోనే భారతదేశానికి వచ్చారు తప్ప భారతదేశాన్ని క్రైస్తవ దేశంగా మార్చడానికి బ్రిటిష్ వారు భారతదేశానికి రాలేదు. ఇకపోతే చాలామంది అనేటువంటి మాట రెండవది ఏంటి అని అంటే ఏమంటారు అని అంటే భారతదేశ ఈ అమెరికా వాళ్ళ దేవుడు తెల్లవాళ్ళ దేవుడు అని అంటారు. వాస్తవానికి అమెరికా అనేది ఎప్పుడు ఎప్పుడు కొలంబస్ ద్వారా కనుగొనబడిందంటే క్రీస్తు శకం పద్నాలుగు వందల తొంభై రెండులో అమెరికా అనేది కొలంబస్ ద్వారా కనుగొనబడింది. కానీ భారతదేశానికి స్వ ఎప్పుడు సువార్త ప్రకటింపబడింది? క్రీస్తు శకం యాభై రెండులో సువార్త ప్రకటింపబడింది. అంటే దాన్ని బట్టి కూడా అమెరికా వారికి మొట్టమొదట సువార్త ప్రకటింపబడిందా, లేదంటే భారతదేశానికి మొట్టమొదటి సువార్త వచ్చిందా? ఇది మనం గమనించాలి. రెండు వేల సంవత్సరాల నాటి చారిత్రాత్మక వాస్తవాలు, ఆ యొక్క ఎవిడెన్సెస్ ఏవైతే ఆధారాలు ఉన్నాయో అవి ఇప్పటికీ పదిలంగా ఉన్నాయి. మనం కేరళ వెళ్ళినప్పుడు ఆయన వెళ్ళినా కానీ, లేదంటే ఇప్పుడు చెన్నై, తమిళనాడులో ఉన్నటువంటి చెన్నై వెళ్ళినా కానీ ఇప్పటికీ పదిలంగా ఆ యొక్క చారిత్రక ఆధారాలు అలాగే ఉన్నాయి. గమనించుకోవాలి. అమెరికా వాళ్ళ దేవుడు యేసుక్రీస్తు ప్రభు వారు ఎలా అయ్యారు? తెల్లవాళ్ళ దేవుడు ఎలా అయ్యారు? అసలు వాస్తవానికి ఈ యొక్క భారతదేశానికి తోమా గారు వచ్చారని చెప్తున్నాం కదా. ఈ యొక్క భారతదేశానికి వచ్చినటువంటి తోమా గారు ఎక్కడి నుంచి వచ్చారు? మన ఆసియా ఖండంలో ఉన్నటువంటి ఇజ్రాయెల్ అనేటువంటి దేశం నుంచి తోమా గారు ఈ యొక్క భారతదేశానికి రావడం జరిగింది. అది కూడా ఎప్పుడు? క్రీస్తు శకం యాభై రెండులో వచ్చారు. ఒకటి బ్రిటిష్ వాళ్ళ దేవుడు అంటే బ్రిటిష్ వారి చేత పరిచయం చేయబడిన దేవుడు యేసుక్రీస్తు కాదు. రెండు, అమెరికా వాళ్ళ దేవుడు యేసుక్రీస్తు ప్రభు వారు కాదు. ఎందుకనంటే మరలా చెప్తున్నాను, మరలా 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 చెప్తున్నాను, క్రీస్తు శకం యాభై రెండులోనే భారతదేశానికి క్రైస్తవ్య మిషనరీ అంటే అపోస్తులుడైన థామస్ గారు, తోమా గారు భారతదేశానికి రావడం జరిగింది. వాటికి ఆధారాలు ఉన్నాయి. మరి బ్రిటన్కి క్రీస్తు శకం నూట ముప్పైలో క్రైస్తవ్యం పరిచయం చేయబడింది. ఇకపోతే క్రీస్తు శకం యాభై రెండులోనే కానీ క్రీస్తు శకం నూట ముప్పై సంవత్సరంలోనే కానీ అమెరికా అనేటువంటి దేశం ఉందని ప్రపంచానికి తెలియనే తెలియదు. అమెరికా అనేటువంటి దేశం క్రీస్తు శకం పద్నాలుగు వందల తొంభై రెండు అంటే పదిహేనవ శతాబ్దంలో కొలంబస్ గారి చేత డిస్కవర్ చేయబడింది, కనుగొనబడింది. సో దీన్ని బట్టి యేసుక్రీస్తు ప్రభువారు బ్రిటిష్ వారి దేవుడు కాదు, బ్రిటిష్ వారి చేత భారతదేశానికి పరిచయం చేయబడలేదు. అలాగే ఆయన కేవలం తెల్లవాళ్ళ దేవుడు అంటే అమెరికా వాళ్ళ దేవుడు మాత్రమే కాదు. కాబట్టి ఇది మీరు జ్ఞాపకం చేసుకోవాలి. మొట్టమొదటి జూలై మూడవ తారీఖు భారతీయ క్రైస్తవ దినోత్సవం ఎందుకు జరుపుకుంటున్నారంటే డెబ్బై క్రీస్తు శకం డెబ్బై మూడవ సంవత్సరంలో అపోస్తుడైనటువంటి తోమా గారు చనిపోయినటువంటి చంపబడినటువంటి ఆ దినాన్ని పురస్కరించుకొని భారతదేశంలో ప్రతి సంవత్సరం జూలై మూడవ తారీఖున జూలై మూడవ తారీఖున ఈ యొక్క భారతీయ క్రైస్తవ దినోత్సవం ఇండియన్ క్రిస్టియన్ డే జరుపుకుంటున్నాం. దాదాపుగా రెండు వేల సంవత్సరాల చరిత్ర ఉంది క్రైస్తవ క్రైస్తవ్యానికి మన భారతదేశంలో. కాబట్టి అపోహ అపోహలకు పోవద్దు. ఏదో నోటి మాటకే నోటి మాటకే తీసి పక్కన పెట్టొద్దు, కానీ చరిత్ర తెలుసుకోండి. చరిత్ర తెలుసుకొని మాట్లాడితే చాలా బాగుంటుంది కనుక చరిత్రను తెలుసుకోండి. ఈ యొక్క వీడియో చేయడానికి నా ఉద్దేశం ఎక్కడ కూడా బ్రిటిష్ వారిని సపోర్ట్ చేయడం లేదంటే అమెరికా వారిని సపోర్ట్ చేయడం కాదు, కానీ భారతదేశంలో ఉన్నటువంటి భారతీయ క్రైస్తవులు ఎప్పుడు ప్రా క్రైస్తవ్యం అనేది భారతదేశంలో ఎప్పుడు ప్రారంభమైందో తెలియజేయడానికి, ఎవరి ద్వారా ప్రారంభమైందో తెలియజేయడానికి, ఎక్కడ నుండి ప్రారంభమైందో తెలియజేయడానికి మాత్రమే నేను ఈ వీడియో చేస్తున్నాను. కాబట్టి తెలియని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకొని దేవుని నామాన్ని మహిమపరచండి. దేవుడు ఈ చిన్ని మాటలు దీవించి ఆశీర్వదించును గాక. Amen. God bless you all.